నమస్తే అండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎన్నికల హామీలలో భాగంగా సూపర్ సిక్స్ను ప్రకటించింది. ఆ సూపర్ సిక్స్ పథకాలలో భాగంగా స్త్రీ శక్తి పథకాన్ని ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు గారు రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు పదిహేనున సాయంత్రం ప్రారంభించారు. విజయవాడలోని ఉండవల్లి గుహల దగ్గర నుంచి తాడేపల్లి, కనకదుర్గ వారధి మీదుగా విజయవాడ సిటీ టెర్మినల్ వరకు ఆర్టీసీ బస్సులో ప్రయాణించారు. ముఖ్యమంత్రి వెంట డిప్యూటీ సీఎం pawankalyan గారు, మంత్రి నారా లోకేష్, బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు మాధవ్ గారు ఉన్నారు. దారి పొడిగిన మహిళలు భారీగా తరలివచ్చి ముఖ్యమంత్రికి కృతజ్ఞతలు తెలియజేశారు. విజయవాడ సిటీ టెర్మినల్ వద్ద ఏర్పాటు చేసిన బహిరంగ సభలో సీఎం chandrababu నాయుడు గారు మాట్లాడుతూ, ఈ ఉచిత బస్సు పథకం వల్ల రెండు పాయింట్ ఆరు రెండు కోట్ల మంది మహిళలకు లబ్ధి కలుగుతుందని ముఖ్యమంత్రి గారు తెలియజేశారు. సూపర్ సిక్స్ పథకాలు సూపర్ హిట్ అయిందని పేర్కొన్నారు. ఆర్టీసీ కండక్టర్లుగా తొలుత మహిళలను తీసుకున్నది తామేనని, మహిళలు ఆర్టీసీ డ్రైవర్లుగా కూడా రావాలని పిలుపునిచ్చారు. ఈ పథకానికి ఎవరు అర్హులు అర్హులంటే ఆంధ్రప్రదేశ్లో స్థిర నివాసి అయి ఉండాలి. మహిళలు, బాలికలు, ట్రాన్స్జెండర్స్ కూడా ఉచితంగా ప్రయాణానికి అర్హులు. స్త్రీ శక్తి పథకం కింద ఏ బస్సుల్లో ప్రయాణించవచ్చో చూద్దాం. Palle Velugu, ultra Palle Velugu, express, city ordinary, metro express బస్సులలో ఉచితంగా ప్రయాణం చేయవచ్చు. బస్సులలో ప్రయాణం చేసేటప్పుడు మూడు రకాల గుర్తింపు కార్డులను అంగీకరిస్తారు. Aadhaar card, voter I D card, ration card అనుమతిస్తారు. ఇవి పట్టుకెళ్ళడం మర్చిపోయినా సరే సెల్ ఫోన్లో ఫోటో అయినా ఉంటే సరిపోతుంది. ఉచిత బస్సు పథకం కోసం సంవత్సరానికి సుమారు పంతొమ్మిది వందల నలభై రెండు కోట్లు ఖర్చు అవుతుందని అధికారులు ప్రాథమికంగా అంచనా వేశారు. ఈ మొత్తం డబ్బును ఏపీఎస్ఆర్టీసీకి ప్రభుత్వం తిరిగి చెల్లిస్తుంది. ప్రయాణికుల సంఖ్య పెరిగే అవకాశం ఉన్నందున కొత్త బస్సులను కొనుగోలు చేసేందుకు ప్రభుత్వం అనుమతి ఇచ్చింది. వీటిలో వెయ్యి యాభై ఎలక్ట్రిక్ బస్సులు కూడా ఉన్నాయి. తొలి దశలో ఏడు వందల యాభై బస్సులను అందుబాటులోకి తీసుకురానుంది. స్త్రీ శక్తి పథకాన్ని మహిళలు, బాలికలు, ట్రాన్స్జెండర్స్ ఆంధ్రప్రదేశ్లో ఉన్న అందరూ కూడా వినియోగించుకోవాల్సిందిగా కోరుచున్నాం. ఈ పథకంలో మహిళలు రాష్ట్రంలో ఎక్కడి నుంచైనా ఎక్కడి వరకైనా ప్రయాణం చేయవచ్చు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం వల్ల మా వీడియోని యూట్యూబ్ పది మందికి చూపిస్తుంది. అదే సబ్స్క్రైబ్ చేయడం వల్ల మా వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది.